గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ఈషా ఫౌండేషన్ గుంటూరు జిల్లా తాడేపల్లి కేఎల్ విశ్వవిద్యాలయంలో క్రీడా పోటీలు ఏర్పాటు చేసింది. గ్రామాల పునరుద్ధరణలో భాగంగా ఈషా ఫౌండేషన్ చైర్మన్ జగ్గి వాసుదేవ్ ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. ఆగస్టు నెలలో జిల్లా స్థాయి పోటీలు నిర్వహించగా అందులో విజయం సాధించిన వారికి రాష్ట్ర స్థాయి పోటీలు ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 22 వాలీబాల్, 23 త్రోబాల్ టీములు పోటీల్లో పాల్గొన్నాయి. ఇందులో విజయం సాధించిన వారిని వచ్చే నెల కోయంబత్తూరులో జరిగే జాతీయ స్థాయి పోటీలకు పంపిస్తామని ఈషా ఫౌండేషన్ వాలంటీర్ తెలిపారు.
మన ఆంధ్రప్రదేశ్లో జరగడం ఇది వరుసగా మూడోసారి. గత ఆగస్టు నెలలో క్లస్టర్ లెవెల్లో అంటే జిల్లా స్థాయిల్లో వాలీబాల్, త్రోబాల్ పోటీల్లో మ్యాచ్లు జరిగాయి. 12 జిల్లాల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారు. అక్కడ గెలుపొందిన విజేతలు ఇప్పుడు ఇక్కడ డివిజనల్ మ్యాచెస్ అంటే రాష్ట్ర స్థాయి మ్యాచ్ల కోసం ఇక్కడ కేఎల్యు యూనివర్సిటీ గుంటూరుకి ఇక్కడ విచ్చేసాం. మ్యాచ్లు జరుగుతున్నాయి. ముఖ్యంగా గ్రామాల్లో యువత వ్యసనాల బారిన పడకుండా క్రీడలను ప్రోత్సహించడానికి ఈ గ్రామోత్సవం జరుగుతోంది.